Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పండు మిర్చి పచ్చడి. మనం కరెక్ట్ పద్ధతిలో చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ పండు మిర్చి తీసుకున్నాను. హాఫ్ కేజీ పండు మిర్చి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నవి తొడియాలు తీసేసి దానికి వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, ఈ మూడింటిని కలిపి మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మూడింటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుంటూ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. నేనైతే చిన్న మిక్సీ జార్ ప్రిఫర్ చేస్తున్నాను. మీకు పెద్ద మిక్సీ జార్లో ఓకే అనుకుంటే ఓకే చే పెట్టేసుకోవచ్చు. మొత్తం మ్యాష్ చేసేయకండి, కచ్చా మొత్తం మ్యాష్ చేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. ఇలా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మొత్తాన్ని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేయాలి. ఇలా మనం ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని త్రీ డేస్ మనం నిల్వ చేసుకోవాలి. ఇలానే మిగిలిన మిర్చీస్ మొత్తాన్ని కూడా మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక త్రీ డేస్ మనం కదిలించకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత మనం యాడ్ చేసుకుంటే టమాటాలు యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగానైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది త్రీ డేస్ అయితే కంపల్సరీగా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు, చింతపండు, మిర్చి గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలి.
మూడు రోజుల ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న పండుమిర్చి టమ పండుమిర్చి సారీ పండుమిర్చి చింతపండు, ఉప్పు మిశ్రమం. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ చిన్నులపాయలు యాడ్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు గ్రైండర్లోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఇలా వేసుకొని ఇలా వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, మనం అంతటా యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని కూడా మనం మిక్సీ జార్లో ఇదే ఈ విధంగానే మొత్తం మనం మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. మన పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ మన తాలింపు అనేది పెట్టుకోవాలి. మన తాలింపు మొత్తాన్ని తాలింపు పెట్టేసుకోకండి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మాత్రమే కొంచెం కొంచెం తీసుకుంటూ తాలింపు పెట్టుకోండి. మన ఈ పండుమిర్చి ముద్దపప్పుతోటి వేడివేడి అన్నంలో నెయ్యితోటి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. Thank you thank you for the watching.